శాసనసభ్యుడిగా ఒక తొమ్మిది సంవత్సరాలు ప్రాతీకంగా ఈ హైదరాబాద్కున్నటువంటి రోజు నేను మీరు చెప్పాలంటే చాలా ఉంది చాలా కష్టపడ్డాడు ముఖ్యమంత్రి గారు నాకు అవకాశం ఇచ్చారు ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నాకు ఇచ్చారు ఆ సమయంలో మీకు తెలిసిన వాడు మందమరాడు కానీ ఆర్సీఏ కుమ్మలూరు నుంచి మహేశ్వరం కానీ మహేశ్వరం నుంచి తుఫ్రాన్పేటతో కలిపినటువంటి కందుకు నుంచి కానీ ఆ రోజు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొచ్చి అమలు చేశాను ఈ చెర్లు కుట్టలు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యురాలు మంత్రిగా ఉండి చర్యలు కూడా బాగు చేయకపోయారు నేను చాలా సందర్భాల్లో మీరు చెప్పాను నేను తిరిగాను కూడా చెప్పాను కానీ తరగతి అందుకనే ఈ ప్రాంతంలో రోడ్లు కానీ డైరీజ్ కానీ ఈ ఐదు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఏమి జరగాలి ఆశీర్యత జరగాలి చర్య వేగంగా హైదరాబాద్ గారు విస్తరించినప్పుడు మనకు ఆసప్ట్ జరగలేదనేది నా మనసులో ఇక్కడికి ఉంది అందుకనే అంతవరకు దేవేందర్ రెడ్డి గారి నుంచి రావడం నేను కానీ డెబ్బు చైర్మన్గా అని పోవడం వారు ఆహ్వానించి మీరు రావాలన్నప్పుడు తప్పకుండా చేరుతున్నామని చెప్పి సందర్భంలో మీతో ఇంటరాక్ట్ అవుదాం ఒకసారి మీ ఆవభావంతో మాట్లాడదామన్న ఉద్దేశంతో ప్రెస్ పెట్టడం జరిగి ఆ తర్వాత నేను గెలిచింది కూడా శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ ఆనాడు పరిస్థితులు బట్టి టీఆర్ఎస్ పార్టీ నాయకులు మా దగ్గరకు వచ్చి సీనియర్ లీడర్లు తప్పకుండా కాన్షియస్ అభివృద్ధి కోసం రావాలన్నప్పుడు నేను వెళ్ళిన పరిణామాలు చూశా శాసనసభ ఎన్నికల్లో నేను ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళు తీసుకొచ్చి మంత్రి అయినా నేను సహకరించా ఐదు సంవత్సరాలు సహకరించా మళ్ళీ ఒక సంవత్సరం ఆరు సంవత్సరాలు సహకరించా కానీ ఏదో మాటలు చెప్పి చెప్పారు తప్ప మాకు వాల్యూ సరే అది కూడా జిల్లా పరిషత్ చైర్మన్ కూడా రోజు మేము ఫైట్ చేసి తీసుకున్నాం జిల్లా పరిషత్ మనం గెలిచాం చైర్మన్ గా ప్రస్తావన శరవేగంగా జరుగుతున్నటువంటి దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక మేము కలిసి పనిచేస్తాం వారు ఎన్నికల ముందే అడిగారు మార్పు వస్తలేమో ఏదైనా ఏది కదా గౌరవిస్తేమో తెలిసి మాట్లాడతానేమో అని అంటే మాట్లాడేది నేనే ఎన్నోసార్లు కల్పించుకొని పోయినా కల్పించకపోయినప్పుడు తప్పకుండా మీకు తగినట్టు గుర్తింపు ఇస్తామన్నప్పుడు మీకు అందరూ తెలుసు మీకు నుంచి చూస్తున్నాను అంటే ప్రస్తావన చేద్దాం నాకు వచ్చినటువంటి పెద్దలందరూ వేదిక మీద ఉన్నారు వేదిక మీద ఉన్నారు నా మీద నమ్మకంతో ప్రేమ అభిమానంతో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క కృతజ్ఞత కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి తర్వాత ఇస్తాం వల్ల ఎందుకు జరుగుతున్నది ఏం జరుగుతున్నది నా విషయంలో అది ఎప్పుడు సొంతం కాదు ఐదు సంవత్సరాల కోత వస్తుంది పోతుంది కానీ మనం చేసేటటువంటి ప్రేమ అభిమానంతో పనులు వాళ్ళ గుండెలో తెలెత్తాయి గౌరిటట్టుగా దేశం ఇప్పటికైనా హైదరాబాద్ మేలు అనే పిలుస్తారు ఎందుకు అందువల్ల అభివృద్ధి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ లాంగ్ ఫ్లై ఓవర్స్ కానీ పైగాపేట ఫ్లై ఓవర్స్ కానీ హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి పదార్థం అవార్డు తీసుకున్నాం ద బెస్ట్ సిటీ అవార్డు తీసుకున్నాం ద బెస్ట్ టూరిజం అవార్డు తీసుకున్నాం టెన్ ప్రాసెస్ తీసుకున్నామని ఆ అనుభవంతో ఈరోజు మీరు చూస్తున్నారు మా కాలేజీ కానీ ఇది కానీ ఇక్కడ కూడా పారదర్శకంగా ఉంటాం అంతే తప్ప ఏదో ఐదు సంవత్సరాలకు వచ్చి ఏదో కరప్షన్ చేసుకొని పోవాల్సిన కారణం పట్టలేదు పట్టదు రాజకీయాలలో సంపాదిస్తారు కాదు ప్రజలకు సేవ చేస్తారు సర్వీస్ ఆ సర్వీస్ పోటీతోనే నా యాగ సమర్థం జీవితం జరుగుతూ ఉంది ఇంకా కూడా చేస్తా తప్పకుండా నా గొంతులో ప్రాణవంత సేవ ప్రజాసేవ చేస్తారని కూడా మీకు పాటిస్తూ చెప్తాను